నమస్తే, welcome to Kaloji T V. Kumari ఆంటీకి సంబంధించిన మెస్ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో ఏ విధంగా ట్రెండ్ అవుతుందో మనం రోజు చూస్తూనే ఉన్నాం. గత పదిహేను నుంచి ఇరవై రోజులుగా ఆమె ఆమె వస్తున్నటువంటి వ్యూస్ చూసినట్లయితే దాదాపు మిలియన్ కొద్ది వ్యూస్ కనబడతా ఉన్నాయి. ఈరోజు సోషల్ మీడియా జరుగుతున్నటువంటి రచ్చ ఇది కాస్త రాజకీయ రంగు పులుముకొని అటు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ప్రకంపన సృష్టిస్తున్నటువంటి విషయం తెలుస్తున్నటువంటి క్రమంలోనే ఈ యొక్క రచ్చ అటు టీడీపీ వర్సెస్ వైఎస్ఆర్సీపీ అంటే చంద్రబాబు వర్సెస్ జగన్ యొక్క ఏదైతే రచ్చ ఉందో అది కాస్త ఈరోజు రేవంత్ రెడ్డికి కొంత పులిమేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి నేరుగా రంగంలోకి దిగి ఆ మెస్సు పైన చాలా కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేయడంతో ఆ సోషల్ మీడియా జరుగుతున్న రచ్చ కాస్త ఈరోజు రాజకీయ రంగు పులుముకొని మొత్తానికైతే సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా రంగంలోకి దిగి ఆ హెచ్ఎండిఏ కానీ సారీ జిహెచ్ఎంసీ అధికారులకు కానీ ట్రాఫిక్ పోలీసులకు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ కీలక ఆదేశాలు జారీ చేసి ఆమె మెస్ను ఎలాంటి డిస్టర్బెన్స్ చేయొద్దు, ఆమె మెస్ను ఖచ్చితంగా తెరిపించాలి, స్వయంగా అవసరమైతే నేనే ఒకరోజు ఆ kumari aunty మెస్కు వచ్చి భోజనం చేస్తాను అని చెప్పడంతో మరొక రూపు తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే గత నెల రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం, ఒక అబ్బాయి పెట్టినటువంటి ఒక వీడియోతోటి మిలియన్ కొద్ది వ్యూస్ రావడంతో అనేకమైనటువంటి యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, అనేక మంది ఇన్స్టాగ్రామ్ సెలబ్రిటీలు కావచ్చు, వివిధ రాష్ట్రాల నుంచి అంతేకాకుండా వివిధ దేశాల నుంచి కూడా ఆంటీ యొక్క మెస్ దగ్గరికి వచ్చి భోజనం చేయాలని చెప్పేసి చాలామంది వీడియోలు తీసుకొని దానికి సంబంధించినటువంటి మిలియన్ కొద్ది వ్యూస్ పోతా ఉన్నటువంటి విషయం కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే క్రమక్రమంగా రోజు రోజుకి రద్దీ పెరగడంతో ట్రాఫిక్ పెద్ద ఎత్తున జామ్ అయిపోయి అక్కడ ట్రాఫిక్ పోలీసులకు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ పెద్ద ఎత్తున సామాన్యులకు కానీ చాలా పెద్ద ఎత్తున ఇబ్బంది పడినటువంటి విషయాలు గమనించినటువంటి ట్రాఫిక్ పోలీస్ నిన్న సాయంత్రం ఆమె మెస్ను మొత్తంగా తీసివేయాలి, మూసివేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడంతో ఆమె ఎమోషనల్గా ఒక వీడియోని పెట్టడంతో మొత్తంగా వైరల్ అయిపోయింది. అయితే దీనికి ముందు మనం చూసినట్లయితే ఎందుకు రాజకీయ రంగు పులిమారు అంటే ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్తూ నేను ప్రస్తుతం జగనన్న కట్టించినటువంటి ఇంట్లోనే ఉంటున్నాను అని చెప్పడంతో మొత్తానికైతే టీడీపీ వర్సెస్ జగన్ ఫైట్ భారీగా పెద్ద ఎత్తున సోషల్ మీడియా మొత్తం కూడా దుమారం రేగినటువంటి క్రమంలో ఆమె మెస్ను మూడు మూసివేయడం వెనకాల ఈరోజు చంద్రబాబు శిష్యుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు కావాలనే ఈ యొక్క ఆదేశాలు జారీ చేసి చెప్పడంతో అది కాస్త సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి పోవడం జరిగింది. ఆ విషయం కాస్త తన దృష్టికి రావడంతో మనది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇది ప్రజాపాలన ప్రభుత్వం, ఇక్కడ సామాన్యులకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, ఇలాంటి చిరు వ్యాపారులను మన అందరం కూడా ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇమీడియట్గా జిహెచ్ఎంసీ అధికారులకు కానీ ట్రాఫిక్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఈరోజు ఆమె మెస్ ఎలాంటి డిస్టర్బ్ చేయొద్దు, ఆమె మెస్ ఓపెన్ చేసి అవసరమైతే కొంత భద్రత కల్పించేటువంటి ప్రయత్నం చేయమని చెప్పేసి కీలక ఆదేశాలు జారీ చేస్తూనే అవసరమైతే నేను కూడా రేపో మాపో ఖచ్చితంగా ఆ మెస్ దగ్గరికి వచ్చి ఆంటీ పెట్టినటువంటి ఏవైతే రుచికరమైనటువంటి వంటకాలు ఏవైతే వండినటువంటి వంటకాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా నేను తినడానికి వస్తానని చెప్పేసి చెప్పడంతో మరొక కోణం తీసుకుంటా ఉంది. అయితే నిన్న సాయంత్రం జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏందో ఒక్కసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం.
దానికి మీరు మీ మీడియా వల్లే నేను పైకి వచ్చాను, ఇంత పబ్లిసిటీ వస్తుంది.
ఒకసారి మీరే ఒకసారి మీ పబ్లిక్ ఒకసారి మీరే ఒకసారి చెప్పండి, ఒకసారి అనౌన్స్ చేయండి. ట్రాఫిక్ ఇక్కడ ఎవరు ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పెట్టకుండా ఉంటే నాకు ట్రాఫిక్ పోలీసులు సహకరించే అవకాశం ఉంటుంది.
ఆల్రెడీ చెప్పాను నాన్న, ప్రతి వీడియోలోనూ చెప్పాను నేను.
ఒకసారి మీరే అనౌన్స్ చేయండి, ఒకసారి ఒకసారి చెప్పండి మీరే.
అవును- ఆ, అవునన్నా, ప్రతి ఒక్కరూ కూడా ట్రాఫిక్ అంతరాయం కాకుండా.
ఒకసారి ఇప్పుడు ఇప్పుడు కూడా మనం రోడ్డు మీద ఉన్న ఒకసారి సైడ్కి వెళ్దాం రండి, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, ఒకసారి సైడ్కి వెళ్దాం.
అవును, అంటే సపోర్ట్ ఉన్నదే అది, ఉన్నదే అది.
రోడ్ సైడ్ ఫుడ్ కాబట్టి ఇలానే ఉంటుంది.
మరి ఇలా
కానీ ఇక్కడ అందరు పర్మిషన్ ఇచ్చి మీ ఒక్కరి దాన్ని ఆపారు ఈరోజు వరకు.
అవును, ఇవాళ అందరూ తింటున్నారు. అదిగోండి చూడండి, షూట్ చేయండి, అందరూ అమ్ముకుంటున్నారు. మా ఒక్కరి బండే ఆపారు, మా ఒక్కరిని పోతున్నాను.
మీరు అడిగారా దేనికి మా బండి అని ఆపారని అడిగారా మీరు?
అడిగి అడిగితే చెప్పారు కదా, మీరు చూస్తున్నారు కదా, సమాధానం చెప్తున్నారా మాకు?
ఏమని చెప్పారు వాళ్ళు? ఏమంటున్నారు?
సమాధానం చెప్పారా మాకు? మీడియా కాబట్టి మీరు అడిగితే వచ్చి ఏదో ఇంగ్లీష్ లో మాట్లాడారు, ఇంగ్లీష్ నాకు రాదు, ఏం మాట్లాడారో నాకు అయితే సరిగ్గా అర్థం కాలేదు. కానీ ఆ, చెప్తున్నా మరి నేను
అంటే ఇక్కడ పర్మిషన్ లేదు, ఇది ఒక ఇల్లీగల్ ప్రాపర్టీ, ఇక్కడ అమ్మకూడదని వాళ్ళు చెప్తున్నారు.
మరి అది కరెక్టే, నేను దానికి ఒప్పుకుంటాను. నేను అందుకే నా నా పబ్లిక్ నేను అదే చెప్తాను, నా కస్టమర్స్ కి.
అంటే మీరు ఏంటంటే ఇప్పుడు మీ ఇది ఓపెన్ ఉంటే మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్కి మీరే పార్కింగ్ చూపించాలని కూడా వాళ్ళు చెప్తున్నారు.
నువ్వు పార్కింగ్ అంటే ఇక్కడ ఎక్కడ చూపిస్తాను నాన్న, ఇక్కడ ఎక్కడ చూ నేను అదే చెప్తాను.
అదే ఇప్పుడు పార్కింగ్ లేకపోతే ఇబ్బంది అవుతుంది కదా మాకు, మరి రావడానికి ప్రాబ్లం వస్తుంది కదా అంటున్నారు.
ఇక్కడ మామూలుగా మాకు చెప్పిన ఇదైతే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఇబ్బంది లేకుండా అమ్ముకోండి, ఇబ్బంది లేకుండా అమ్ముకుంటే వాళ్ళు కూడా మా జోలికి రారు, వాళ్ళు కూడా మా రారు, మా జోలికి రారు.
అది వాళ్ళు కూడా చెప్తున్నారు, ఇబ్బంది లేకుండా అమ్ముకుంటే మేము కూడా ఎవరైనా మాట్లాడుకున్నాం.
అది వాస్తవం, ఎందుకంటే వాస్తవాన్ని ఒప్పుకోవాలి. అది అటు పక్కన పెట్టుకోమని ఆల్రెడీ పబ్లిక్ కూడా నేను చెప్తున్నా, కస్టమర్స్ కూడా ఇబ్బంది అవ్వద్దు, మన వల్ల ఇంకొకరు సఫర్ అవ్వద్దు అని కూడా ప్రతి ఒక్కరికి చెప్తాను నేను.
ఓకే,
ప్లీజ్ దయచేసి నా ఉపాధి ఇదే, మీరు ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు, నాకు ఇంతమంది ఎంకరేజ్ ఉంది అని అదే ఇదిగా నాకు పబ్లిక్ ఇష్యూ కాకుండా కూడా దీన్ని లా అండ్ ఆర్డర్ ఏదో ఇది అవుతుందంట, దాని ఇష్యూ కాకుండా కూడా దయచేసి మీరు ప్లీజ్ కోఆపరేట్ చేయండి నాకు ప్లీజ్. అదే మీరు నాకు చేసే పెద్ద సాయం.
ఒకసారి మీరైతే వెళ్ళండి, లోపలికి వెళ్ళండి.
కోర్టులో స్టే ఇచ్చారు కాబట్టి మేము దాన్ని రిమూవ్ చేయలేకపోతున్నాం.
కానీ సార్
వన్స్ కోర్టు నుంచి ఆర్డర్ వస్తే టోటల్ రిమూవ్ చేస్తాం. They are not paying any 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 మన rent or nothing.
Okay,
This is not is their own property. They are not paying any rent. Simply they are coming and doing business. Then who is the responsible for the road?
అంటే హైదరాబాద్ Hyderabad లో చాలా మంది చాలా చోట్ల రోడ్ల మీద బిజినెస్ చేస్తున్నారు కదా సార్.
That's why we tell people. Sudden గా చేస్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా అన్న. ఏంటండి,
అంటే ఆల్ ఆఫ్ సడన్ గా ఇప్పుడు ఇప్పుడు క్లోజ్ చేయిస్తే కరెక్ట్ కాదు కదా.
సడన్ గా కాదండి, since long time since long time we are saying this one. చాలా రోజుగా చేస్తున్నాము.
Last last four five years నుంచి ఉంది.
That మేము కోర్టులో ఉంది కాబట్టి మా డ్యూటీ మేము చేస్తున్నాం. ఎక్కడ ఎక్కడైతే రోడ్ అబ్జెక్ట్ చేస్తుందో మేము అక్కడ ఫైన్ వేస్తున్నాం. చూడండి, అంత పార్కింగ్, ఇదంతా రోడ్ వే.
మీరు అది కూడా చూపెట్టండి, అది చూపెట్టారా మరి?
ఈవెన్ మీరు ఇక్కడ ఒక వంద మంది
అది చూపెట్టారా పబ్లిక్ ఎంత ఇది చేస్తుందో
అది కూడా చూపిస్తాం, అది కూడా చూపిస్తాం.
ఒక వంద మంది వస్తే థౌసండ్స్ ఆఫ్ మెంబర్స్ సఫర్ అవుతున్నారు ట్రాఫిక్ కి. మీరు చూడండి, you can see
మీరు చూడండి, ఫైన్
సార్
ఇక్కడ జామ్ అవుతుందండి.
తీసుకోండి.
ఇదంతా కేబిల్ మొత్తం జామ్ అవుతుంది.
నేను కూడా అదే చేస్తున్నాను.
Sir, because of this hundred people, thousands People are people are suffering. Okay, that's why we are doing that one.
ఈమె ఒక్క బిజినెస్ కొరకు ఎంతమంది సఫర్ అవుతున్నారు?
This is not our personal issue.
ఈమె ఒక్క ఆమె కొరకు ఎంతమంది సఫర్ అవుతున్నారు చూడండి.
This is not our personal issue. Only మేము చూసిన ఓన్లీ
అందరూ అందరూ చేసుకున్నారు కదా సార్ బిజినెస్, అందరూ చేసుకున్నారు.
మా
చూడండి, ఎక్కడైతే డిస్టర్బెన్స్ లేదో అక్కడ మాత్రమే మేము ఎంటర్ అవుతాము, కానీ స్ట్రిక్ట్ గా ఫాలో అవుతాం.
అన్న అటు వీడియో తీయండి అన్న, చిన్న కొద్దిగా అటు వీడియో తీయండి అన్న, అటు వీడియో తీయండి, అందరూ బిజినెస్ చేసుకుంటారు కదా, అటు వీడియో తీయండి అన్న, వాళ్ళందరూ బిజినెస్ చేసుకుంటారా?
ఇక మేము కూడా హ్యుమానిటీ గ్రౌండ్స్ లో మీరు అన్నారు, సపోజ్ ఒకవేళ చిన్న ఒక బండి పెట్టుకున్నాడు, ఏం ట్రాఫిక్ లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు, అప్పుడు మేము కొంచెం కొద్దిగా హ్యుమానిటీ గ్రౌండ్స్ లో చేస్తాం అంతే, అది కూడా లీగల్ కాదు.
సార్ ఇప్పుడు
ఓకే, ఎవరికి ఇబ్బంది
ఎక్కడైతే
నేను చేసిన తప్పేంటి సార్ ఇప్పుడు?
లేకపోతే
ఆ ఇబ్బంది లేనంత అది అది కూడా లీగల్ కాదు. ఇబ్బంది లేనంత వరకు కొద్దిగా మేము
ఆ, సార్
మానవతా
హ్యుమానిటీ గ్రౌండ్స్ లో మాత్రమే
ఆహా, నేను చేసిన తప్పేంటి సార్ ఇప్పుడు?
దృక్పథంతో మానవతా దృక్పథంతో.
అంతేగాని ఎప్పుడైతే ట్రాఫిక్ జామ్ ఇచ్చి మీకు చూడొచ్చు, ఇప్పుడు మేము మేము వచ్చే టెన్ మినిట్స్ లో లేకపోతే ఇదంతా టేబుల్ జామ్ అయిపోతుంది.
అవును,
అందుకని మేము ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ వచ్చాం.
ఓకే.
సో మా కాన్స్టిట్యూషన్ మొత్తము ట్రాఫిక్ జామ్ మీద తప్పితే వాళ్ళ పర్సనల్ మీద డిపెండ్ చేయాలి కాదు.
మరి ఇప్పుడు మమ్మల్ని ఎందుకు మరి ఆయన ఎందుకు తీయనివ్వట్లేదు?
అంటే మీరు ఆల్టర్నేటివ్ ఆల్టర్నేటివ్ ఏమైనా చూపిస్తారు సార్? ఆల్టర్నేట్ ప్లేస్
మరి మా ఒక్కరిని ఎందుకు మరి సరే ఇప్పుడు కాదు, అందరూ వ్యాపారం చేస్తున్నారు, మరి మమ్మల్ని ఒక్కరిని మీరు పర్సనల్ గా నుంచి ఒంటి గంట కాడి నుంచి ఇప్పటి వరకు
అందరినీ బెదిరించారు, మా వద్దనే కట్టుకున్నారండి. ఇది పర్సనల్ సార్, పర్సనల్, ఇది ఓన్లీ పర్సనల్. మీరు
సో ఇప్పుడు ట్రాఫిక్ పోలీస్ ఎవరైతే ఉన్నారో తను వాస్తవంగా కూడా తన డ్యూటీ తను చేసిండు, దానిలో అతని తప్పేం లేదు, ఈమె పెట్టుకోవడంలో ఏమీ తప్పేం లేదు. కానీ అక్కడ తన డ్యూటీ పరంగా అక్కడ ట్రాఫిక్ జామ్ కాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఆ పోలీస్ సంబంధించిన ఆఫీసర్ది, అక్కడ ఉన్నటువంటి కానిస్టేబుల్స్ది. వాస్తవం కూడా అదే ఆయన డ్యూటీ అనే చేయడం జరిగింది. కానీ దీన్ని ఏపీలో ఉన్నటువంటి ఈరోజు జగన్కి సంబంధించినటువంటి శ్రేణులు ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాలో ఇది కేవలం చంద్రబాబు ఆదేశాలతోనే రేవంత్ రెడ్డి ఆ kumari aunty మెస్ను వివాదం చేయడం జరుగుతూ ఉన్నది, మూసివేయించడం జరుగుతుంది, వెనకాల రేవంత్ రెడ్డి ఆ కుట్ర ఉంది, అదేవిధంగా చంద్రబాబు కుట్ర ఉందని చెప్పేసి సోషల్ మీడియా దుమారం రేగడంతో ఆ ఆంటీ మెస్ మూసివేయించని చెప్పడంతో ఈరోజు రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. పాపం ఆమె ఆవేదన ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
మమ్మల్ని అమ్ముకోనివ్వట్లేదు, అందరూ బిజినెస్ చేసుకుంటున్నారు, మమ్మల్ని ఎందుకు చేసుకోనివ్వట్లేదు? మరి పోలీసు వాళ్ళు మరి మమ్మల్ని ఎందుకు దింపనివ్వట్లేదు?
అంటే పోలీసు వాళ్ళు ఈ రోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు, ఇంతకు ముందు కూడా పెట్రోలింగ్ సేమ్ ఉండేది ఇక్కడ.
అర్థం కావట్లేదు. ఆ, లేదు, ఎప్పుడు లేదు.
ఈ రోజు మీకు ఎప్పుడైతే క్రౌడ్ ఇక్కడ ఎక్కువ వస్తున్నారో ఈ రోజు మీకు
ఆ, అంటే అంత గతంలో కూడా ఇట్లా జరిగినాయి, కాకపోతే ఇట్లా ట్రాఫిక్ ఇది వల్ల. కానీ మ్, ఇట్లా చేస్తే మళ్ళీ అమ్ముకొని ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏమైందో మరి ఏమో మరి ఏమో అర్థం కావట్లేదు. కానీ.
సో ఇది మొత్తానికైతే ఆ kumari aunty mess సంబంధించినటువంటి ఆమె ఆవేదన అయితే మనం చూస్తూ ఉన్నాం. వాస్తవంగా మనందరం కూడా మానవతా దృక్పథంతో, అంటే వాస్తవంగా ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మానవతా దృక్పథంతో మేము ఆలోచిస్తాం. కానీ ట్రాఫిక్ ఇబ్బంది కలిగినప్పుడు ఖచ్చితంగా మేము వాటికి సంబంధించినటువంటి చర్యలు ఖచ్చితంగా తీసుకున్నాం. సో ట్రాఫిక్ ఇబ్బంది లేనంత వరకు మేము మానవతా దృక్పథంతో బిహేవ్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. వాస్తవంగా ఈ హైదరాబాద్ నగరంలో ఇలాంటి మెస్సులు కొన్ని వేలాదిగా ఉంటాయి. కేవలం Banjara Hills, Jubilee Hills, Hitech City, Madhapur ఇలాంటి ఏరియాస్లోనే కొన్ని వందల ఈరోజు చిరు వ్యాపారులు ఈ మెస్సులు పెట్టుకొని బతుకుతూ ఉంటారు. ఎక్కడ కూడా ట్రాఫిక్ సిబ్బంది మానవతా దృక్పథంతో స్పందిస్తారు. అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ kumari aunty వివాదానికి సంబంధించిన అంశం చూసినట్లయితే ఈరోజు ఈమెకు వచ్చినటువంటి సోషల్ మీడియాలో ఒక వీడియోలో, ఒక ఫేస్బుక్లో ఒక వీడియోని చూశాను. ఆల్మోస్ట్ హండ్రెడ్ మిలియన్ వ్యూస్ రావడం జరిగింది ఒక వీడియోకి. ఆ దాదాపు అది three months back four months back పెట్టిండు. ఆ వీడియోకి హండ్రెడ్ మిలియన్స్ పైగా వ్యూస్ రావడంతో ఒక్కసారిగా గత నెల పదిహేను రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం కదా, వేలాది మంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈరోజు బ్లాక్లో కొనుక్కొని, అంటే ఎవరో వాళ్ళు బయటకు తీసుకొచ్చేసి దాన్ని వంద రూపాయలు రెండు వందల రూపాయలు పెట్టి కొనుక్కున్నటువంటి సందర్భాలు కూడా ఆ మెస్కు ఉంది. అంటే సోషల్ మీడియా చూడండి, సోషల్ మీడియా వైపరీత్యాలు ఏ విధంగా ఉంటాయి ఉంటాయంటే ఆమెకు క్రేజ్ వచ్చిందని మనం అనుకుంటున్నాం, కానీ ఈరోజు దాని ఆ శృతి మించడంతో, ఆ సోషల్ మీడియాకు సంబంధించిన అతి మించడంతో వచ్చినటువంటి ఏవైతే ఉన్నారో వాళ్ళ జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు ట్రాఫిక్ జామ్కి ఇబ్బంది కావడం వల్ల ఈరోజు ఈమెకు పెద్ద ఎత్తున ఆమె వ్యాపారమే కోల్పోయేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. సో దీనికి సంబంధించి ఈరోజు రేవంత్ రెడ్డి చాలా కీలక ఆదేశాలు జారీ చేయడంతో మొత్తానికైతే ఆ ఆంటీ మరొక ఆమెకు వచ్చినటువంటి క్రేజ్ కంటే మించి ఇంకొక క్రేజ్ వచ్చే అవకాశం కనబడతా ఉంది. అదేవిధంగా ఒకవేళ సీఎం హోదాలో రేవంత్ రెడ్డి కనుక అక్కడికి పోతే మాత్రం ఖచ్చితంగా ఆ మెస్సు ఆమెకు అయితే ఇక ఒక గోల్డెన్ ఇక ఆపర్చునిటీ అని చెప్పి చెప్పవచ్చు. వాస్తవంగా ఇక ఆ మెస్సుకు ఇంకా విపరీతమైనటువంటి క్రేజ్ పెరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈరోజు ఎవరైతే ఆమె మెస్లో తినడానికి వస్తున్నారో ఖచ్చితంగా అందరూ కూడా జ పలు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ఎప్పుడైతే ప్రధానంగా ప్రజలకు ఇబ్బంది కలుగుతుందో, సామాన్యకు ఇబ్బంది కలుగుతుందో ఖచ్చితంగా అలాంటి పరిస్థితుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కానీ ఖచ్చితంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలకు సామాన్యకు ఇబ్బంది కలగకుండా మీరు ఏం చేసినా కానీ ఎవరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కొంత మానవతా దృక్పథంతో వ్యవహరించే అవకాశం ఉంటుంది. అయితే ఈమె kumari aunty దాదాపు గతంలో ఎనిమిది నుంచి పది పదిహేను కిలోల రైస్ తోటి వచ్చే ఈ మెస్సు నడిచేటువంటి ఈ మెస్సు ఈరోజు జనాలు విపరీతంగా పెరగడంతో దాదాపు ఒక క్వింటాలకు పైగా, అంటే వంద కిలోలు రెండు వందల కిలోలు కూడా వండుతూ ప్రతి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆమె చాలా తన తన చిరునవ్వుతోటి అందరికి కూడా నేను సే అంటే ఆమె వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా ఆ నా వల్ల చాలామంది నా మెస్సును చూసి వస్తున్నారు, అందరికి కూడా నేను వండి పెట్టాలనే ఉద్దేశంతో సో ఆమె వంద కిలోలు రెండు వందల కిలోలు వండుతున్నటువంటి విషయాన్ని కూడా గమనిస్తూ ఉన్నాం. అంటే ఎన్ని కేజీల మటను, ఎన్ని కేజీల చికెను, ఏ విధంగా మరి వెజ్ నాన్ వెజ్ అన్ని రకాల వంటకాలు ఈరోజు అందరికీ ఇచ్చేటువంటి తన ప్రయత్నం చేస్తుంది, తన కష్టపడుతుంది వాస్తవంగా. అంటే ఎవరు కూడా సరే కొంత లిమిట్ వరకు అమ్ముకొని పోతారు, తర్వాత రేట్లు పెంచుకుంటారు. కానీ తను ఆ రేట్లను పెంచకుండా తను క్వాంటిటీ పెంచుకుంటూ సరే నా నా మీద అభిమానంతో వస్తున్నారో లేదంటే నా నేను వండినటువంటి వంటను రుచి చేయడానికి వస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను వండి పెట్టాలనే ఉద్దేశంతో తను క్వాంటిటీ పెంచుకుంటూ వస్తున్న క్రమంలో ఈ ట్రాఫిక్ ఎదురు ఈ ట్రాఫిక్ పెద్ద ఎత్తున జామ్ కావడం, ప్లస్ ఆమెకు వచ్చినటువంటి క్రేజ్ తోటి ఎక్కడెక్కడి నుంచో వచ్చి చాలామంది కూడా మిలియన్ వ్యూస్ తెచ్చుకొని చాలామంది యూట్యూబ్ ఛానల్స్ కూడా ఈరోజు అక్కడ తిష్ట వేసి ఈరోజు వీడియోలు చేసుకుంటూ ఆ పెద్ద ఎత్తున వాళ్ళు కూడా ఈరోజు ఆధారపడుతున్న విషయం కూడా మనం గమనిస్తూ ఉన్నాం. సో మొత్తానికైతే సోషల్ మీడియా అనేది ఈరోజు ఒకరిని పైకెత్తాలన్నా ఒకరిని కిందికి దించాలన్నా కానీ ఈరోజు పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఇలాంటి సంఘటనలు ఎన్నో కూడా జరుగుతూ ఉంటాయి. కానీ పాపం ఆ సామాన్య పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి kumari aunty ఈరోజు రేవంత్ రెడ్డి అయితే కీలక ఆదేశాలు జారీ చేయడం మంచిదే. కానీ సోషల్ మీడియాలో కూడా మనం కూడా చాలా ఏమరుపాటుతో ఉండాల్సిన అవసరం ఉంది. మనం చేసేటువంటి అతితోటి ఈరోజు ఆమె జీవనోపాధి, సామాన్య చిన్న చిరు వ్యాపారిగా ఉన్నటువంటి ఆమె జీవనోపాధి కూడా కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి మనందరం కూడా సంయమంతో ఇప్పటి నుంచి పాటించి మరి దానికి సంబంధించినటువంటి మనమందరం కూడా ఆమెకు మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంది. సో ఇది మొత్తానికి kumari aunty సంబంధించినటువంటి వివాదం. చూస్తున్నాండి Kaloji T V. Thank you very much.